జై సోమనాథ్ పార్ట్ 61 క్రిందటి తర్వాయి భాగం. అనహిలవాడ పట్టణం. 200 సంవత్సరాల అనహిలవాడ కీకారణ్యం మధ్య ఒక చిన్న దుర్గం. ఆ దుర్గాధిపతులైన చావడా వంశీయులు ఏటేటా కొంతమంది జనాన్ని వెంటబెట్టుకొని ఇరుగు పొరుగు దుర్గాలను దోచుకుంటూ పరిసర గ్రామాల్లో పన్నులు వసూలు చేస్తూ బిల్లులను అడవులోకి తరుగుతూ ఉండేవారు. ఈ చావడా వంశీయుల ఆగడం ఒకప్పుడు పెరగడం, మరొకప్పుడు తరగటం, ఒకప్పుడు పరిసర దుర్గాధిపతుల దండయాత్రలకు జంకి పావాదుర్గములో తలదాచుకోవటం, వేరొకప్పుడు వీర ప్రభావం లాట సౌరాష్ట్ర ప్రాంతాలకు వ్యాపించటం జరుగుతుండేది. అయినా ఈ దుర్గం రసట బ్రహ్మదేవుడు సువర్ణరేఖలు తీర్చిదిద్దాడు. 1017లో చాళుక్య వంశరత్నమైన మూలరాజు దేవుడి దుర్గానికి రాజైనాడు. అప్పటి నుంచి దీని స్వరూపమే మారిపోయింది. చుట్టూ ఉన్న అడవులను కొట్టివేశారు. ఆ ప్రదేశంలో చక్కని గ్రామాలు వెలిశాయి. రాజశక్తి ఈ గ్రామీణ జీవితాలకు శాంతి భద్రతలను ప్రసాదించినందులకు శ్రీమాళం, కన్నోజ్, ఉజ్జయిని, భృకచ్చ ప్రాంతాల నుండి నాగరిక ప్రజలు వచ్చి ఈ గ్రామాలలో నివాసాలు ఏర్పరచుకున్నారు. గుజరాత్ ప్రాంతీయులైన వీరజాతీయులందరూ మూలరాజు దేవుని ఛత్రఛాయల్లో ఏకమై ఆయన ఆధిపత్యాన్ని స్వీకరించారు. ఈతని తెలివితేటల వల్ల అనహిలవాడ విస్తరించడమే కాక అద్వితీయమైన ప్రతాపాన్ని ప్రదర్శించడం మొదలైంది. ఒకనాడు ఒక కుగ్రామంగా ఉన్న ప్రదేశంలో ఈనాడు ఖంబాతా, భరూచా, దొంగరోల వ్యాపారులు తమ వాణిజ్య కేంద్రాలను స్థాపించుకున్నారు. అనేక ప్రాంతాల నుంచి విద్వాంసులు వచ్చి సంస్కారాలకు, విద్యలకు మహాకేంద్రంగా ఆ ప్రదేశాన్ని రూపొందించారు. మునుపు మట్టి ఇండ్లు ఉన్న చోట మహాసౌధాలు వెలిశాయి. ఆకాశాన్ని ముద్దాడుతూ తలెత్తుకొని నిల్చున్న మందిర శిఖరాలు ఆనాటి ప్రజల ధర్మ ప్రవృత్తిని, వైభవాన్ని వెల్లడిస్తున్నాయి. ఈ గ్రామాల దగ్గరే ఒక మహాదుర్గం నిర్మించబడింది. ఒకప్పుడు దుర్గంగా ఉన్న ఆ చిన్న ప్రదేశమే నేడు అనహిలవాడ పట్టణమైంది.
మూలరాజు దేవుణ్ణి ప్రతాపం క్రమేపీ విస్తరించింది. నెమ్మదిగా జునాగఢ్, కచ్చ, లాట రాజ్యాల ప్రభువులు మూలరాజు దేవునికి లొంగిపోయారు. ఆ సమస్త ప్రదేశానికి మూలరాజు దేవుడు మకుటమణిలా వెలుగొందాడు. ఝూలూరులో మార్వాడ్ స్థానిక రాజ్యాధిపతులు అతనితో మైత్రి నిలుపుకున్నారు. ఇలా నానాటికి బలపడుతున్న ఈ రాజ్యాన్ని, ప్రతాపాన్ని అణగదొక్కడానికి ఉజ్జయిని చక్రవర్తి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. మూలరాజు దేవుడు చనిపోయే నాటికి అనహిల్వాడ పట్టణం పశ్చిమ ప్రాంతాలకు రాజధానిగా రూపొందింది. ఈ మహానుభావుని కులదైవం శ్రీ సోమనాథ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు వీరి వంశాన్ని కరుణాదృష్టితో కాపాడాడు. కానీ మూలరాజు దేవుని పుత్రుడైన చాముండు, పౌత్రుడైన దుర్లభసేనుడు దుర్మార్గులై సంకీర్ణబద్ధులైనందువల్ల ప్రజలు గడగడా వణికిపోవటం మొదలుపెట్టారు. అప్పుడు లకులేశ సంప్రదాయానికి గురువులు సోమనాథ మఠాధిపతులైన సర్వజ్ఞ గురుదేవులు ఆశీస్సులచే భీమదేవుడు ఈ సింహాసనాన్ని అధిష్ఠించాడు. సశేషం.